శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. సౌందర్యలహరిలో ఈరోజు మనం 57వ శ్లోకానికి వచ్చాం. 57వ శ్లోకం. దృశ్యాద్రాఘీయస్య దరదళిత నీలోత్పలరుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి న చ తే హానిర్యతా వనే వా హర్మ్యే వా సమకర నిపాతో హిమకరః. ఈ శ్లోకంతో ఆదిశంకరాచార్యులు గారు అమ్మవారి కళ్ళ గురించి చేసే వర్ణన పూర్తవుతుంది. అన్ని శ్లోకాల్లో కళ్ళ గురించి చాలా చక్కగా వివరించారు. ఈ శ్లోకంలో అమ్మవారి కళ్ళల్లో ఏముంటుంది? దయ ఉంటుంది. ఆ దయను అరుణాం కరుణాతరంగితాక్షి అని మనకు లలితా సహస్రంలో ధ్యాన శ్లోకంలో చెప్పారు ఆ కళ్ళ గురించి. అవి కరుణను కురిపిస్తాయి. ఒక అలపోతే ఇంకో అల వచ్చినట్టుగా ప్రవాహంలాగా వస్తుంది అమ్మవారి కళ్ళలోంచి దయ అనేది లలితా సహస్రం చెప్పారు. సాంద్ర కరుణా దయామూర్తి అవ్యాజ కరుణామూర్తి అన్నీ మనకి లలితా సహస్రంలోని పదాలు, వాటన్నింటికీ వ్యాఖ్యానం ఈ శ్లోకం. దాంట్లో అన్నీ చెప్పేశారు. దాంట్లో కరుణ గురించి ఎంత గొప్పగా చెప్పాలో అంత గొప్పగా చెప్పారు లలితా సహస్రనామంలో. అవన్నింటి పదాలకంతటి వ్యాఖ్యానంగా ఈ యొక్క శ్లోకాన్ని అందిస్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. ఈ కళ్ళల్లో మనకు నగరాలు చూపించాడు. అమ్మవారి కళ్ళు ఏ విధంగా మనల్ని దయ చూపిస్తాయనే విషయం ఇప్పుడు చెప్తున్నారు. ముందు శ్లోకాలంతా కూడా ఆ చూపులను దర్శింపజేశారు. అటువంటి దర్శింపజేసినట్టు ముందు శ్లోకంలో మనకు విశాలాక్షి, కామాక్షి, మీనాక్షి, కోలయాక్షి అన్ని రూపాల్లో ఉన్న అపర్ణ అనే నామాలతో ఉన్న అమ్మవారిని దర్శింపజేసి, ఆ దర్శించిన అమ్మవారి కళ్ళు మన మీద ఎలా పనిచేస్తాయనే విషయాన్ని ఈ శ్లోకంలో చెప్తున్నారు. దృశ్యాద్రాగీయస్యా శివే, అమ్మవారిని ఏమని పిలుస్తున్నాడు? ఓ శివే, ఆ శివుని ఇల్లాలువైన ఓ శివే, ఓ పార్వతీదేవి అని పిలిచాడు.
పార్వతి అనొచ్చుగా, ఎందుకు శివే అంటున్నాడు? శివ అంటే దీర్ఘమిస్తే అమ్మవారు, శివ అంటే ఆ అయ్యవారు. ఆ అయ్యవారికి ఇల్లాలైనటువంటి ఓ అమ్మా అని పిలిచేశాడు. మా తండ్రి ఆయన తల్లివి నువ్వు అని ఇద్దరిని పిలిచేశాడు ఒకే పదంలో. తల్లి తండ్రిని గుర్తు చేస్తూ తల్లిని పిలిచాడు. అమ్మవారు వెంటనే చూస్తారు, ఎందుకు? తన భర్త పేరు చెప్పారు కాబట్టి, ఆమెకు భర్త అంటే ఇష్టం కాబట్టి, ముందు భర్త పేరు వచ్చిన తర్వాత ఆమె పేరు చెప్పాడు కాబట్టి ఆమె ఆనందంగా చూశారు. దృశ్యా అమ్మా నీ చూపు, ఓ శివే నీ చూపు ఎటువంటిది? ద్రాఘీయస్య అమ్మ చాలా దీర్ఘమైన చూపు అమ్మా నీ చూపు. ఎంతదంటే ఎక్కడో మణిదీపంలో కూర్చో ఉంటావు తల్లి, అక్కడి నుంచి ఒక చూపు చూస్తావు. ఇక్కడ శివే అన్నాడు కాబట్టి ఎక్కడో కైలాసంలో ఉంటావు తల్లి, అక్కడి నుంచి భూమి మీద మా మీద ఒక్క చూపు చూస్తావు. ఎంత పొడవైన చూపమ్మా నీ చూపు. దరదళిత నీలోత్పల రుచ, దరదళిత అమ్మ అరవిరిసిన, పూర్తిగా విచ్చుకోలేదు, అరవిరిసిన పద్మము యొక్క నల్ల కలువ వంటి కాంతిగా రుచ కాంతి కలది నీ కళ్ళు. నీ చూపు నీ కళ్ళు ఎటువంటివి? అరవిరిసిన పద్మాల్లాగా ఉన్నాయి, నల్ల కలువల్లాగా ఉన్నాయి నీ యొక్క కళ్ళు, కాంతితో ఉన్నాయి, అటువంటి కాంతితో ఉన్నాయి. దవీయాంసం దీనం, అమ్మా నీ చూపు చాలా పొడవైంది. దవీయాంసం నేను చాలా దూరంలో ఉన్నాను తల్లి, నీకు నేను చాలా దూరంలో ఉన్నాను, నీ చూపేమో చాలా పొడవైంది, కానీ నేను మాత్రం చాలా దూరంలో ఉన్నాను. దీనం అమ్మా నేను దీనుణ్ణమ్మా, దీనుణ్ణి నేను ఎటువంటి వాణ్ణి? దైన్య స్థితిలో ఉన్నవాణ్ణి, నిస్సహాయ స్థితిలో ఉన్నవాణ్ణి, ప్రపంచ విషయాల వైపు మళ్ళీ అహంకారము మమకారం అనే వాటిలో కొట్టుమిట్టాడుతున్న వాణ్ణి, అటువంటి వాణ్ణి దీనుణ్ణమ్మా నేను, అటువంటి దైన్యంతో ఉన్నవాణ్ణి నేను. కాబట్టి తల్లి స్నాపయ కృపయా మామపి శివే, అమ్మా అటువంటి నా మీద స్నపయ స్నానం చేయొచ్చు. దేంతో? కృపయా నీ దయా వర్షాన్ని నా మీద కురిపించు, ఆ దయా వర్షంలో నేను తడిసి ముద్దవ్వాలి, అటువంటి భాగ్యాన్ని నాకు కలిగించు. మామపి నన్ను కూడా తడిపించు. అంటే ఇంతకుముందు ఎంతోమంది తడిశారు నీ దయతో, నీ దయలో మునిగి తేలిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
అటువంటి అదృష్ట యోగ జాతకులు ఎంతోమంది ఉన్నారు. అమ్మ అటువంటి వాళ్ళ లిస్టులో నన్ను కూడా చేర్చు తల్లి. దయచేసి నన్ను కూడా నీ దయా సముద్రంలో మునకలు వేయి నువ్వు. నీ దయా ప్రవాహంలో, నీ సౌందర్య లహరిలో ప్రవాహంలో మునకలు వేయి నువ్వు. స్నాపయ స్నానం చేయొచ్చు, మునకలు వేసి స్నానం చేయాలి. అంతటి భాగ్యాన్ని నాకు కలిగించు తల్లి. అనేనాయం ధన్యో. అమ్మా ఇంతకంటే ధన్యత ఏముంటుంది నా జీవితానికి? నువ్వు ఆ విధంగా నన్ను కానీ తడిపితే భవతి అవుతుంది నాకు. ఏమవుతుంది? ధన్యుణ్ణి అయిపోతాను తల్లి. ఈ జీవితమే ధన్యత అయిపోతుంది. నీ దయావర్షం కురిపిస్తే నేను ధన్యుణ్ణి అయిపోతాను. నీ దయలో నేను తడిసిపోతే నేను ధన్యుణ్ణి అయిపోతాను. కాబట్టి నచతే హానిరియత. అమ్మా దీనివల్ల నీకొచ్చే నష్టం ఏం లేదుగా. నన్ను తడిపితే నీకొచ్చే నష్టం ఏం లేదు తల్లి. నీ దయతో నన్ను తడిపితే నీకొచ్చే నష్టం లేదు కదా. నచతే హానిరియత ఈత కొంచెం కూడా లేదు కదమ్మా. నువ్వు నా మీద దయ చూపిస్తే కొంచెం కూడా నీకు నష్టం లేదు కదా. నాకైతే లాభం ఉంది, నీకైతే నష్టం లేదు. లాభ నష్టాల గురించి చెప్తున్నాడు. మామూలుగా నీకా నాకా నష్టం అని అంటుంటాం కదా మాటల్లో, అలా అడుగుతున్నాడు. నీకు కొంచెం కూడా నష్టం లేదు, నాకైతే అమిత ఆనందం ఉంది. నేను నీ దయకు పాత్రునైతే నేను ధన్యుణ్ణి అయిపోతాను. నాకు లాభం ఉంది, నీకు నష్టం లేదు. ఇంకా ఈ ఈ డిమాండ్ బాగుంది కదా. కాబట్టి అమ్మ కొంచెం కూడా నీకు నష్టం లేదు, నాకైతే లాభం ఉంది తల్లి. నీకు నష్టం లేనప్పుడు ఏమమ్మా నా మీద దయ చూపిస్తాను తల్లి. వనేవా హర్మేవా, ఆ అడవి ప్రాంతాల్లో హర్మేవా గొప్ప గొప్ప రాజ ప్రాసాదాల మీద సమకర సమాన దృష్టితో కర తన కిరణాలతో నిపాతో ప్రసరింపజేస్తున్నాడు. ఎవరు? హిమకర. హిమకర ఆ యొక్క చంద్రుడు. ఆ చంద్రుడు ఏం చేస్తున్నాడు? పౌర్ణమి నాటి తన యొక్క వెన్నెల కాంతిని ఆ అడవుల్లోనూ ప్రసరింపజేస్తున్నాడు తన కాంతి కిరణాలని. అలాగే మంచి మంచి రాజ సౌధాల మీద కూడా, గొప్ప గొప్ప మేడల మీద కూడా తన కాంతిని ప్రసరింపజేస్తున్నాడు ఆ చంద్రుడు. అది కూడా సమానంగా, ఒకళ్ళు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. మరి ఆ చంద్రుడంతటి వాడే ఆ విధంగా ప్రకృతిలో సమానంగా ఇస్తున్నప్పుడు నువ్వెందుకు తల్లి నా మీద దయ చూపించడం లేదు? సమానంగా చూపు కదా. ఆ చూపు ఎక్కడిది? ఆ నీ ఎడమ కంటిలో ఉండే నీ కంటిలో ఉన్న చంద్రబింబమే మాకు నీ కంటిలోంచి వచ్చే కాంతి కిరణమే ఆ యొక్క అడవులో ఒక రకంగా వెన్నెల కురిపిస్తోంది, అలాగే రాజభవనాల మీద ఒకే రకంగా వెన్నెల కురిపిస్తోంది, సమానంగా కురిపిస్తోంది తల్లి. అటువంటి దీనున్నైన నా మీద ఎందుకమ్మా ఇంకా దయ చూపించడందే తల్లి, నా మీద దయ చూపించు, నీ దయా వర్షాన్ని నన్ను కురిపించు తల్లి, దానిలో నన్ను తడిపింపవమ్మా అని అతి దీనాతి దీనంగా అడుగుతున్నారు ఆదిశంకరాచార్యులు గారు. ఎంత గొప్పగా అడిగాడో. అడగడంలో మనమైతే అడగలేము ఈ విధంగా, ఆయన కాబట్టి అడుగుతున్నాడు. దీనుడు అనే పదం వేశాడు అక్కడికి. ఆ అమ్మవారి చూపు ఎలాంటిదిట? ద్రాఘీయస్య, చాలా పొడవైన చూపు. నిజమే కదా, అమ్మవారి కళ్ళు ఏవి? సూర్యుడు, చంద్రుడు, అగ్ని. ఆ సూర్యుడి యొక్క కాంతి అక్కడి నుంచి మన దాకా వస్తోంది, మన శరీరం మీద పడుతోంది. ఆ చంద్రుడి యొక్క కాంతి అక్కడి నుంచి వచ్చి మన మీద ప్రసరిస్తోంది. కాబట్టి ఆ చూపు ఎంత పొడవైంది? చాలా పొడవైంది. కానీ ఆ పొడవైన చూపు ఉంది కానీ నేను దవీయాంసం, నేను మాత్రం చాలా దూరంలో ఉన్నాను తల్లి. నీ చూపు చాలా పొడవుగా ఉంది కానీ నేను మాత్రం చాలా దూరంగా ఉన్నాను తల్లి. ఎందువల్ల? నేను దీనుణ్ణి కాబట్టి. దీనుడు అనే పదం మనమంతా ఉపయోగించాం. నిజమైన భక్తులు మాత్రమే ఆ పదం ఉపయోగిస్తారు. దీనత్వం అంటే అసహాయ స్థితి, ఇంకోళ్ళ మీద సహాయం కోసంగా ఎదురు చూసేవాళ్ళు దీనుడు. అటువంటి దీనత్వాన్ని మనమైతే భగవంతుడి దగ్గర కూర్చొని పూజ చేసినా మనం అహంకారం లేనట్టుగా మాట్లాడం. కానీ భక్తులైన వాళ్ళు ఖచ్చితంగా ముందు దీనుడునే మాత్రమే ఉపయోగిస్తారు. ఎందువల్ల? వాళ్ళలో ఉండే అల్పత్వం వాళ్ళకు తెలుస్తుంది కాబట్టి. మనకైతే అహంకారం మమకారం అడ్డం వస్తాయి. అమ్మవారిని అడగాలని కూడా మనకు అహంకారం, ఏమనేది అడిగేది అన్నట్టుగా అడుగుతుంటాం మనం. ఆమెదో మన ఇంట్లో మనం చెప్పిన మాట వినే మనిషిలాగా ఆమెను మన తోటి మనిషిలాగా మాట్లాడేస్తుంటాం. చెయ్యమ్మా, నువ్వు కాతే ఎవరు చేస్తావు చెయ్యి అని డిమాండ్ చేస్తాం. కానీ ఆయన డిమాండ్ చేయడం లేదు, రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఎలా రిక్వెస్ట్ చేస్తున్నాడు? దీనుణ్ణమ్మా నేను, దీనాతి దీనుణ్ణి. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం. దీనత్వం అంటే ఒకరిని యాచిస్తూ జీవించడం. అలాంటి జీవితం వద్దు నాకు. ఎటువంటి జీవితం కావాలి? ప్రకృతిలో ఉండే ప్రతిదాని మీద నేను ఆధారపడి అహంకార మమకారాలతో ప్రపంచ విషయాల్లో పడి నేను మూడు తాపత్రయాలతో అల్లాడిపోతున్నాను తల్లి. అవి పోవాలంటే నేను స్నానం చెయ్యాలి. నీ దయాను దాంట్లో స్నానం చేస్తే తప్ప ఆ తాపత్రయం ఈ జన్మకు పోదు నాకు. ఏంటా తాపత్రయాలు? ఆధ్యాత్మికం, ఆది భౌతికం, ఆది దైవికం. ఈ మూడు తాపాలతో తప్పించిపోతున్నాను నేను. ఆ తప్పించిపోతున్న నా మీద నీ దయా ఒక్క వర్షం కురిస్తే గాని, ఆ దయలో స్నానం చేస్తే గాని నాకున్నటువంటి ఆ దీనత్వం పోతల్లి. ఎన్ని జన్మలెత్తానో, ఎంత కాలమైందో, ఎంతకాలం నుంచి ఎన్ని జన్మలెత్తి వస్తున్నానో, ఈ పరంపర జరుగుతోందో, దీనికి ఎప్పుడు ఈ సంసారం అనే ఒక అడవిలో నేను ఉన్నాను. అటువంటి భయంకరమైన కీకారణ్యంలో కూర్చో ఉన్నాను. అటువంటి కీకారణ్యంలో మీద కూడా నీ వెన్నెల కాంతి ఎలా కురుస్తుంది? సమానంగా కురుస్తుందే. కాబట్టి తల్లి నా మీద కూడా దయ చూపించు. ఆధ్యాత్మికం, ఈ శరీరానికి వచ్చే మానసిక రోగాలు, శారీరక రోగాలు, వాటితో తపించిపోతున్నాను. అలాగే ఆది భౌతికం, నా తోటి జీవరాశి వల్ల వచ్చే ఇబ్బందులతో యుద్ధం చేస్తున్నాను. ఆది భౌతికం. ఆది దైవికం, భగవంతుడే ఏర్పాటు చేసిన సునామీలు, తుఫాన్లు, వీటి వల్ల నేను ఇబ్బంది పడుతున్నాను. కాబట్టి ఈ మూడు తాపత్రయాలతో అల్లాడిపోతున్నాను తల్లి. అటువంటి నా మీద దయ ఉంచి దయ చూపించు. ఆ దయలో నేను స్నానం చేసే భాగ్యాన్ని కలిగించు తల్లి. నీ చూపు ఎంతో దూరం ఉండొచ్చు, కానీ ఆ చూపు నా మీద ప్రసరింపచే. మామపి, నా మీద కూడా పరమహంసలంతా తరించిపోయారే, ఆ మూక శంకరుడు తరించిపోయాడే, ఆ కాళిదాసు తరించిపోయాడే, అటువంటి భాగ్యం నాకెప్పుడు తల్లి? వాళ్ళంతా తరించిపోయారు నీ యొక్క దయ వల్ల. ఏ విద్యారాణి కాళిదాసు ఆయన నా నాలుక మీద బీజాక్షరం రచించి ఆయనకు విద్యను ప్రసాదించాడు. ఆయన జీవితమే ధన్యమైపోయింది. నేనెప్పుడు ధన్యుణ్ణి అయ్యేది? కాబట్టి నువ్వు ఎప్పుడైతే నా మీద దయ కురిపిస్తావో ఆ రోజు నేను ధన్యుణ్ణి అయిపోతాను. ధన్యో భవతి, అటువంటి నేను ధన్యో భవతి, ధన్యుణ్ణి అయిపోతాను నువ్వు నా మీద కానీ దయ కురిపిస్తే. కానీ మా నచతేహ నిరియత, కొంచెం కూడా నీకు నష్టం లేదు తల్లి, ఏమాత్రం నీకు నష్టం లేదు. కాబట్టి నా మీద దయ చూపించు, నీ దయలో నేను తడిసి ముద్దవ్వాలి. ఆర్ద్రాం పుష్కరిణీం, ఆర్ద్రాం అమ్మవారి కళ్ళలో తడి ఉంటుంది, తడి ఉంటుంది కాబట్టి నీలోత్పల దరదళిత నీలోత్పల రుచ అనే పదం ఉపయోగించాడు. ఆ కళ్ళల్లో మన కళ్ళల్లో కూడా తడి ఉంటుంది. ఆ తడి ఉండే ఆ తడి అమ్మవారికి ఏంది? ఆమె అలౌకికమైంది కాబట్టి ఆ కళ్ళల్లో దయ మాత్రమే తడిగా ఉంటుంది. అందుకనే ఆ దయాదృష్టి మీద పడి నేను తడవాలని చెప్పి కోరుకుంటున్నాడు ఆయన. దరదళిత నీలోత్పల రుచ, అమ్మ ఆ తడిలో నేను ఎప్పుడు తడుస్తాను, ఎప్పుడు స్నానం చేస్తాను, అటువంటి భాగ్యం ఎప్పుడు తల్లి అని చెప్పి అతి దీనంగా అడుగుతున్నారు ఆది శంకరాచార్యులు. ఇది మనం అందరము అడగాల్సింది. ఎందువల్ల? ఆమె దయ ఉంటే చాలు, మనకి జన్మలే ఉండవు, ఇంకా మళ్ళీ పుట్టాల్సిన అవసరమే రాదు, మోక్షం ప్రసాదిస్తుంది ఆ తల్లి. అటువంటి దయ నాకు కావాలని చెప్పి ఆయన అతి దీనుడై అడుగుతున్నాడు. ఈ దీనత్వం అనే పదం చాలా గొప్పది.
అదే కాకుండా చాలా గొప్పది అంటే ఆయన ఉపయోగిస్తున్నాడు భక్తుడు కాబట్టి, మనమైతే ఉపయోగించాం. మాకు నిస్సహాయ స్థితిలో ఉన్నాం తల్లి, మేము ఇన్ని జన్మలు ఎత్తున్నాం తల్లి, ఈ జన్మలు పోగొట్టుకునే స్థితిలో మేము లేం తల్లి, పాపాలు పెరిగిపోతున్నాయి మాకు, ఆ పాప రాశిని దగ్ధం చేయగల శక్తి నీకే ఉంది తల్లి, నువ్వు అనుగ్రహిస్తే ఎంతసేపు ఈ జన్మలు ఆగిపోవడం. కాబట్టి అటువంటి భాగ్యాన్ని కలిగించమని చెప్పి అడుగుతున్నారు ఈ శ్లోకంలో. అంతేకాకుండా మామపి అన్నప్పుడే ఎంతోమంది తరించిపోయారు అని చెప్తున్నాడు. ఇంకా మనం కొంచెం బాగా ఆలోచిస్తే దృశ్యాద్రాగీయస్య, చాలా పొడవైన చూపున్నాడు. ఆ పొడవైన చూపున్న ఆ తల్లి ఎక్కడ కూర్చోంది? మన హృదయస్థానంలోనే కూర్చోంది. యోగశాస్త్రం ప్రకారం అయితే మన సహస్రారంలో కూర్చోంది. సహస్రారంలో చంద్రమండలంలో కూర్చోంది. అందుకనే చంద్రమండలంలో ఉన్న ఆ చంద్రుడే సమానంగా చూస్తున్నాడనే విషయం సూచించాడు. అమ్మవారు షోడశ కళానిధి ఆమె. అటువంటి ఆ తల్లి 16 కళలతో కూర్చో ఉంది ఆ చంద్రమండలంలో, మన శరీరంలో చంద్రమండలంలో కూర్చో ఉంది ఆమె. అటువంటి ఆ తల్లి ఎక్కడుంది? చాలా దూరం ఉందా? చాలా దగ్గరగా ఉంది. కానీ మనమే దూరంగా ఉన్నాం. ఎందుకని? మనకు ప్రపంచ విషయాలు, అదే దవీయాంశం. నేను దూరంగా ఉన్నానంటే ప్రపంచానికి దగ్గరగా ఉన్నాను. ఆత్మస్వరూపిణి అమ్మవారి దగ్గర ఆత్మవిద్య, మహావిద్య, శ్రీ విద్య, ఆమెకు దూరంగా ఉన్నాను నేను. నీకు దూరంగా ఉన్నాను తల్లి, నీ చూపు నా దగ్గరే ఉంది, కానీ నేను పొందడం లేదు. అది పొందుతున్నాను స్పృహ నాకు లేదు. నిజానికి నీ చూపు పడబట్టే కదా ఈ మాత్రం శరీరంతో ఉన్నాను తల్లి, కానీ నాకు ఆ స్పృహ లేదు. నువ్వు నాలోనే చంద్రకళా స్వరూపంగా కూర్చో ఉంటే నా సహస్రారంలో నేను గుర్తించకుండా ఉన్నాను. నేను గుర్తించిన మరుక్షణం ఏమవుతుంది? అదే కదా మనకు భగవద్గీత చెప్తోంది, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి. జ్ఞానం ఎప్పుడైతే ఉదయిస్తుందో అప్పుడే కర్మలన్నీ దగ్ధమైపోతాయి. అదే విషయాన్ని నేను కూడా చెప్తున్నాడు. ఎప్పుడమ్మా నాకు ఆ స్పృహ కలిగేది? నీ దయ నా మీద ప్రసరించేది ఎప్పుడు? ఆ ప్రసరించిన నాడు నేను తడిసేది ఎప్పుడు? నేను స్నానం చేసేది ఎప్పుడు? నా తాపత్రయాలు వదిలేది ఎప్పుడు? ఎప్పుడు తల్లి ఈ దీనుడు ధన్యుడయ్యేది? ధన్యుడు కావాలి, అదే నేను కోరుకుంటున్నానని చెప్పి అతి దీనంగా ప్రార్థించారు ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు. ఈ విధంగా మనం సౌందర్యలహరిలో అమ్మవారి కళ్ళ గురించి వర్ణించే శ్లోకాలలో చివరి శ్లోకమైన 57వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.